మీరు నవ్వనంటే నేను ఒకటి చెప్తాను.
పక్కన
పక్కన తెలుగన్నయ్యతో హాఫ్ కేజీ మటన్ తెప్పించాను. హాఫ్ కేజీలోనే mutton biryani and mutton curry కూడా చేశాను. గ్రేట్ కదా, అట్లుంటది మరి మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ. 2 వీడియోలు వచ్చాయి, 2 పూటలు గడిచిపోయాయి.
ఎంతైనా ఏం
గ్రేటెస్ట్ స్వర్ణ నువ్వు తక్కువ, నీకు నువ్వే సెల్ఫ్ డబ్బా కొట్టేసుకుంటున్నావు అని అనుకుంటున్నారా? సర్లే ఈ మాటలకేం కానీ మటన్ ఎన్ని రోజులు ఉంచావేంటి ఫ్రిడ్జ్ లో అని అనుకుంటున్నారా? అంత లేదండి బాబు, మీరు అనుకున్నట్టు ఒక 4-3 డేస్ అయితే కాదు, జస్ట్ 1 డే. మటన్ చూస్తే కొంచెమే ఉంది, ఫోన్ చూస్తేనేమో ఆలు మటన్ కర్రీ బాగుంటుంది అని అన్నారు.
టెన్షన్
ఎందుకు దండగా, ఇంట్లో ఆలు ఉండగా అని చెప్పి ఆలు మటన్ కర్రీ అయితే ట్రై చేశాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది అసలు.
మాటల్లో
మాటల్లో పడి చెప్పడమే మర్చిపోయాను. ఒకసారి మా బావని పిల్లోస్ తీసుకురా బావా అని అంటే మార్కెట్లో 150కి ఒక్కటి తీసుకొచ్చాడు. అది 4 రోజులు కూడా లేదు. అందుకే ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేసి మరి 4 పిల్లోస్ తీసుకున్నాను.
జస్ట్
270 రూపీస్ పడింది. నాకు మాత్రం చాలా బాగా అనిపించింది. మీకు కావాలంటే ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. సరే గనక మటన్ కూర ఎటుపోయింది అని అనుకుంటున్నారా? నేను మర్చిపోయాను, తిన్నాం కూడా, కొంచెం మిగిలింది అంతే. చూడండి మీరే కావాలంటే.
ఇంతవరకు చూసారు, లైక్ ఇవ్వచ్చు కదా.